వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయితే నెక్స్ట్ YSRCP పార్టీ వైయస్ భారతి గారి చేతుల్లోకేనా? అసలు గత సంవత్సరంన్నర నుంచి కూడా, అంటే వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటి నుంచి కూడా వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైయస్ భారతి గారే వైసీపీని నడిపిస్తున్నారా? అంతర్గత మీటింగుల్లో కూడా ఆవిడే కీలకంగా కీలకంగా ఉంటున్నారా? తరువాత వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అరెస్టు అయ్యి లేదా ఏదన్నా పని మీద బయటికి వెళ్ళినా వైయస్ భారతి గారే ముందుండి నడిపించబోతున్నారా? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఘోర పరాజయం పొందారు, ఘోర ఓటమి పొందారు. దీనిలో భాగంగానే రాష్ట్ర ప్రజలు కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఆయనకి ఇచ్చారు. మరి పదకొండు సీట్లు గెలిచినటువంటి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో నూట యాభై ఒక్క సీట్లతో చరిత్ర సృష్టించినటువంటి ఆయన మరలా అదే వ్యక్తి అదే చరిత్ర సృష్టిస్తూ మరలా ప్రతిపక్షం కూడా లేకుండా పదకొండు సీట్లకు పడిపోవడానికి గల కారణాలు ఏంటి అంటే, ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి దౌర్జన్యాలు, భూకబ్జాలు, దందాలు, దోపిడీలు ఇవన్నీ చూసి ప్రజలు ఆయనకి కేవలం పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు. ఆ పదకొండు సీట్లు వచ్చిన తర్వాత వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలిగేషన్ల మీద ఎలిగేషన్లు, చేసినటువంటి తప్పులు, దాడులు, దౌర్జన్యాలు, భూ కబ్జాలు, దందాలు అన్నీ బయటకు వస్తున్నాయి. దానిలో మరీ ముఖ్యంగా మనం చెప్పుకోవాలి అంటే లిక్కర్ స్కామ్, రీసెంట్గా బయటకు వచ్చినటువంటి స్వామివారి హుండీలో డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తితో సత్సంబంధాలు, అలాగే స్వామివారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి, అలాగే క్వార్జ్ కుంభకోణం, ఆడుదాం ఆంధ్ర కుంభకోణం, ఇంకా చాలా కుంభకోణం వరుస పెడితే అసలు మనం ఓ సంవత్సరం సరిపోద్ది ఆయన చేసినటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో చేసినటువంటి దాడులు, దౌర్జన్యాలు, భూదందాలు మొత్తం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయటికి తీసుకుంటా పోతే అబ్బో సంవత్సరం కాదు ఇంకా చాలా పట్టుద్ది. మరి అయితే ఇప్పుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ లెక్కర్ కుంభకోణంలో భాగంగా మూడో ఛార్జ్ షీట్ని రెడీ చేస్తుంది సిట్. మరి దీని మీద ఈడీ కూడా కేంద్రం నుంచి రాబోతుంది. మరి ఈడీ వస్తే కనుక ఖచ్చితంగా వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళిపోబోతున్నారు అనేటువంటి గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని మీద స్పందించినటువంటి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే వైయస్ భారతి గారిని ట్రైన్ చేస్తున్నారా? అంటే ఒకవేళ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో భాగంగా లోపలికి వెళ్ళిపోతే వైయస్ భారతి గారు ఈ పార్టీని ముందుండి నడిపించబోతున్నారా? దీనిలో భాగంగానే కీలక నేతలతో ఫోన్లు మాట్లాడుతున్నారా? ఒక మాజీ ఐఏఎస్ ఫోన్ల నుంచి పార్టీలో కీలకంగా ఉన్నటువంటి కొంతమంది మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, నేతలు కానీ వీళ్లతో ఫోన్లు మాట్లాడి పార్టీ యొక్క అంతర్గత విషయాల్లో భారతీరెడ్డి గారు హస్తం ఉండబోతుందా? ఏది ఏమైనా కానీ గత సంవత్సరంన్నర నుంచి, అంటే YSRCP పార్టీ సార్వత్రిక ఎన్నికల్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా భారతి గారే తెర వెనకుండి వైయస్ జగన్మోహన్ రెడ్డి గారిని డైరెక్ట్ చేస్తున్నారు అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఒకానొక టైంలో అంటే బెంగళూరు యలహంక ప్యాలెస్లో కూడా గుంటూరు నేతలతో మాట్లాడుతున్నప్పుడు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో చెప్పబోతుంటే, మీరు ఆగండి, నేను మాట్లాడుతున్నాను కదా, నేను మాట్లాడటం పూర్తయిన తర్వాత మీరు మాట్లాడుదురు కానీ అని ఆయన్ని డైరెక్ట్ చేసినటువంటి వైయస్ భారతి గారు అని కొంత సమాచారం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది ఈ News. మరి ఏది ఏమైనా కానీ ఈరోజు ప్రచురింపబడినటువంటి ఆంధ్రజ్యోతిలో YCP స్టీరింగ్ భారతి గారి చేతులు, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళిపోబోతున్నారా, తర్వాత వైయస్ భారతి గారే ఈ YCP బస్సు స్టీరింగ్ని ముందుండి నడిపించబోతున్నారా అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా కానీ ఇప్పుడు YSRCP పార్టీ వైయస్ భారతి గారు నడిపించబోతున్నారు అనేటువంటి గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానీ రాబో ముందు రోజుల్లో ఆంధ్ర రాజకీయాలు కొత్త కోణాలు తిరగబోతున్నాయి, కొత్త కొత్త మలుపులు తిరగబోతున్నాయి. ట్విస్టుల మీద ట్విస్టులు, దడదడలు, జలకులు, దడకలు అని సినిమా డైలాగులు అన్నట్టు ఇప్పుడు ఆంధ్ర రాజకీయాలు కూడా అలాగే ఉండిపోతున్నాయి. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ YSRCP పార్టీ కిందకి కుంగిపోయింది. ఇప్పటికే పదకొండు ఎమ్మెల్యే సీట్లు మాత్రమే గెలిచి మరలా వైయస్ భారతి గారు వచ్చి దాన్ని ఏమన్నా పుంజుకునే విధంగా చేస్తారా, లేదంటే ఇంకా కిందకి దిగజార్చేటువంటి అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అనేది కూడా పార్టీ కేడర్లో వినిపిస్తున్నటువంటి గుసగుసలు. ఏది ఏమైనా కానీ మరి ఈ ఘటన మీద వైయస్ భారతి గారు తరువాత YSRCP పార్టీ పగ్గాలు చేపట్టబోతున్నారు అనేటువంటి వార్తల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.